హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. జస్ట్ నేను మామూలుగా స్టార్ట్ చేశాను, అంటే ఆల్ మిక్స్డ్, అంటే పది శారీలకి మ్యాచ్ అయ్యేలా మిక్స్ అండ్ మ్యాచ్గా వాడుకునేలాగా ఒక బ్లౌజ్ అయితే చూపించండి అని చాలామంది అడిగారండి. సో వాళ్ళ కోసం అనేసి నేను ఒక బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే స్టార్ట్ చేశానండి, కానీ ఫైనల్గా లుక్ అయితే ఎంత బాగుందంటే అసలు నాకే నచ్చేసింది, అంత బాగుందండి. సో ఆ బ్లౌజ్ ఏంటనేది మీకు కూడా నేను చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ అయితే వర్క్ ఉందో. వర్క్ చూడండి దగ్గర నుంచి మీకు జూమ్లో చూపిస్తానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ అయితే ఉందో. జస్ట్ మామూలుగా స్టిచ్ చేద్దాంలే, ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని స్టిచ్ చేద్దాం అన్నట్టు మామూలుగా స్టిచ్ చేశానండి. కానీ అసలు ఫైనల్గా లుక్ అనేది నాకు చాలా బాగా అంటే చాలా బాగా నచ్చింది. సో అందుకనేసి ఇంత హ్యాపీ అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇది బ్యాక్ ఫ్రంట్ సేమ్ సేమ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి ఇది. సో ఇది వచ్చేసి hand part. Just back side ఉన్న ఫ్లవర్స్ కంటే హ్యాండ్కి జస్ట్ కొంచెం అయితే పెద్ద సైజ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇలా అన్నమాట. టోటల్గా హ్యాండ్ అయితే టోటల్గా ఫిల్ చేసి టోటల్గా ఫిల్ చేసేసానంటే ఈ విధంగా. సో గ్యాప్ అనేది లేకుండా టోటల్గా ఇలా చేయాలనేది నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక అయితే ఉండేదండి. ఇలా డిఫరెంట్గా కలర్స్ అనేది యూస్ చేసి ఒక హ్యాండ్ మొత్తం ఫిల్ చేయాలి అనేసి ఈ విధంగా మనము వర్క్ అనేది చేసామనుకోండి, శారీ డ్రాపింగ్కి అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేయాలని నాకు ఎప్పటి నుంచో ఒక ఆశ అయితే ఉండేదండి. అది ఈ బ్లౌజ్ వల్ల అయితే తీరిపోయింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీకు ఎంతమందికి ఈ బ్లౌజ్ నచ్చింది అనేది నాకు డెఫినెట్లీ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ నచ్చిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో మనం లేట్ అనేది చేయకుండా ఈ బ్లౌజ్ అయితే ఎలా స్టిచ్ చేశాను అనేది వీడియోలోకి అయితే వెళ్ళి మన బ్లౌజ్ అన్నమాట. సో ఈ బ్లౌజ్లో మనం వర్క్ అనేది ఫస్ట్ చేయాలి అంటే ఫస్ట్ అయితే మనం లోడ్ స్టిచ్ అయితే చేసుకోవాలండి. సో లోడ్ స్టిచ్ అనేది చేయడానికి ముందు నేను పైపింగ్ థ్రెడ్ అయితే యూస్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఈ కలర్స్ అన్ని నేను బ్లౌజ్లోకి అయితే యూస్ చేయాలనుకుంటున్నాను కాబట్టి సో ఈ కలర్స్ అన్ని యూస్ చేసి ఇప్పుడు నేను లోడ్ స్టిచ్ అయితే స్టిచ్ చేస్తానండి. సో లోడ్ స్టిచ్ ప్రాసెస్ అనేది మన ఛానల్లో త్రీ వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూపించిన దాన్ని మాటి మాటికి చూపించినా కానీ వీడియో లెంత్ అయితే అయిపోతుంది కాబట్టి నేను వాటికి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. కాబట్టి ఇక్కడ నేను లోడ్ స్టిచ్ అనేది చూపించట్లేనండి, డైరెక్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఓకేనా? సో ఇప్పుడు ఇది వచ్చేసి మన బ్లౌజ్ అండి. లోడ్ స్టిచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే నేను ఈ విధంగా ఒక అట్ట ముక్క తీసుకొని ఇలా ఫ్లవర్ షేప్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి ఫ్లవర్ షేప్ అన్నమాట. నాకు బార్డర్, నాకు mirror అనేది ఉండి నేను చుట్టూ ఇంత బార్డర్ అయితే ఉంచుకున్నాను అనుకోండి, దాని చుట్టూ ఫ్లవర్ అనేది నాకు ఇంత కావాలి అని చూసి నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు సో మనం ముందుగా అయితే మనము డ్రాయింగ్ అయితే చేసుకోవాలండి. మనం ఫ్లవర్స్ అనేది ఎక్కడెక్కడ స్టిచ్ చేయాలనుకుంటున్నామో అదైతే చేయాలి చేసుకోవాలన్నమాట. మనకు థ్రెడ్ వర్క్ అయితే ఎక్కడెక్కడ ఉందో సో ఆ థ్రెడ్ వర్క్ అయితే ముందుగా చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా ఫ్లవర్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనకు వచ్చేసి మనము థ్రెడ్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని తెలవడానికి కోసం మనము సెంటర్లో ఇలా ఒక మనము సెంటర్లో ఏమైతే mirror అయితే ఏ సైజ్ అయితే పెట్టాలనుకుంటున్నామో ఆ mirror అయితే ఇలా తీసుకోండి. సో ఇలా తీసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక బార్డర్ అనేది గీసేసామనుకోండి, మిగతా పార్ట్ మనము థ్రెడ్ వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు చూసారు కదండి, మనము సెంటర్ పార్ట్ అనేది వదిలేసి మనకు మిగతా పార్ట్ని చూడండి, ఈ బార్డర్ పార్ట్ అన్నమాట. ఈ పార్ట్ అంతా మనము ఫ్లవర్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా నేను టోటల్ మనకు ఎన్ని ఫ్లవర్స్ అయితే వస్తాయి ఈ సైడ్ అని ఈ సైడ్ అండి టోటల్ నేనైతే డ్రా చేసుకుంటాను. నేను ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నానండి. టోటల్ అంటే వన్ సైడ్ మాత్రం డ్రా చేసుకున్నాను అనమాట. ఈ సైడ్ అనేది తర్వాత డ్రా చేసుకుంటాను. సో ఈ వన్ సైడ్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు అనేది దీన్ని ఎలా మనం స్టిచ్ చేయాలని చూపిస్తాను ఫ్రెండ్స్. సెంటర్లో నుంచి ఏం చేయాలి, జస్ట్ మనము ఫ్లవర్ అయితే ఎలా స్టిచ్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇలా అన్నమాట. పైన ఒకసారి అండ్ నెక్స్ట్ సెంటర్లో మనం ఏ ప్లేస్ అయితే తీసుకున్నామో ఆ ప్లేస్ నుంచి కొంచెం డిస్టెన్స్లో ఇంకొకసారి. సో ఇలా కొంచెం డిస్టెన్స్లో అయితే వస్తుందండి. ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ పై పార్ట్ అన్నమాట. ఇలా ఇదే విధంగా ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇదే ప్రాసెస్ అనేది నేను చాలా క్లియర్గా అయితే చెప్పానండి ఒక వీడియోలో అన్నమాట. సో ఇక్కడ కూడా చెప్తున్నాను, కానీ ఇంకెవరికైనా అర్థం కాకపోతే మాత్రం ఇంకా క్లియర్గా కావాలి అనుకుంటే మాత్రం నేను ఆ లింక్ ఇక్కడ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. సో డౌన్ సైడ్ నుంచి మిడిల్లోకి అండ్ అప్ సైడ్ అన్నమాట. సో ఇదే ప్రాసెస్ అనేది టోటల్ కంటిన్యూ అవ్వకుంటూ అయితే వెళ్తుందండి. మన ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలంటే మనం ఏం చేయాలి, దగ్గర దగ్గరగా బార్డర్ అనేది క్రాస్ అవ్వకుండా ఇలా స్టిచ్ చేసేయాలి టోటల్. చూసారు కదండి, ఫ్లవర్ అయితే అయిపోయిందన్నమాట. సో ఇదే ప్రాసెస్లో ఇదే ప్రాసెస్లో ఇప్పుడు ఏం చేయాలి, మనము ఈ ఫ్లవర్స్ అంతా స్టిచ్ చేసుకోవాలి. సో ఇదంతా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఫైనల్ ప్రాసెస్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే దీనికి మనము చుట్టూరా గొలుసు కుట్టు అయితే కుట్టుకోవాలండి. సో ఆ గొలుసు కుట్టు అనేది అయిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసేస్తాను, ఓకేనా. సో ఇదంతా అయిపోయిన తర్వాత ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన బ్లౌజ్ అన్నమాట. టోటల్ ఫ్లవర్స్ అయితే స్టిచ్ చేసేసానండి, back and front and hands total అన్నమాట. ఇదే విధంగా నేను జస్ట్ ఎంత అంటే just two and half inch two and half inch గ్యాప్లో అయితే టోటల్ అయితే ఈ విధంగా నేను స్టిచ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు ఒక ప్రాసెస్ అయితే ఉంటుందండి ఇక్కడ. అదేంటంటే ఈ విధంగా మనకి బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని మనం ఏం చేయాలి అంటే ఇవి ఇక్కడ ఒక ఫైవ్ ఫైవ్ లైన్స్ అయితే మనం డ్రా చేసుకోవాలన్నమాట. దేనికోసం అంటే మనకి ఇక్కడ షుగర్ బీడ్స్ ప్రాసెస్ అయితే ఒకటి ఉంది ఫ్రెండ్స్, దానికోసం అన్నమాట. సో ఈ విధంగా జస్ట్ మనం ఇక్కడ ఫైవ్ లైన్స్ అయితే డ్రా చేసుకున్నాం కదా, దీనికి ఆపోజిట్లో ఇక్కడ కూడా సేమ్ టు సేమ్. సో ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా టోటల్ మనం అన్నిటికైతే డ్రా చేసుకోవాలండి.
చూసారు కదండి, నేను ఈ విధంగా అయితే డ్రా చేసుకున్నాను అనమాట. ఇది సెంటర్ కాబట్టి చుట్టూరా త్రీ ప్లేసెస్లో చేసుకున్నాను. ఇవి వచ్చేసి మనకు సైడ్స్ కాబట్టి జస్ట్ టూ టూ మాత్రమే. ఇప్పుడు వీటిని అయితే ఎలా స్టిచ్ చేయాలని చూపిస్తాను. ఫస్ట్ అయితే త్రీ షుగర్ బీడ్స్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి ఫస్ట్ ఇలా మొత్తం ఎంత అంటే చూద్దామంటే లెంత్ని బట్టి ఫస్ట్ అయితే త్రీ తీసుకుంటున్నాను. ఇలా త్రీ షుగర్ బీడ్స్, మనకు షుగర్ బీడ్స్ వచ్చే ప్రాసెస్ అయితే ఉంది కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఈ విధంగా. సో ఇలా వచ్చేసి మొత్తం ఎంత అంటే ఎయిట్ షుగర్ బీడ్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఎయిట్ షుగర్ బీడ్స్ అయిపోయాయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తున్నానంటే అనమాట, ఫస్ట్ వచ్చేసి ఒక పర్ల్ అండి, అండ్ సెకండ్ వచ్చేసి ఒక గోల్డ్ కలర్ బీట్ అనమాట. రెండు వచ్చేసి four mm size friends. So ఈ విధంగా మనకు ఈ విధంగా అడ్జస్ట్ అయిన తర్వాత ఏం చేయాలి, ఈ రెండింటికి సెంటర్లో ఒక స్టిచ్. సో ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఏం చేయాలంటే మనం ఎన్ని లైన్స్ అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అన్ని lines just one one sugar bead అనేది తగ్గించుకుంటూ ఇవన్నీ ఇటు టూ అండ్ ఇటు టూ ఉన్నాయండి. దీంతో ఫైవ్ అన్నమాట మొత్తం. దీంతో ఫైవ్, ఇటు టూ ఉన్నాయి, ఇటు టూ ఉన్నాయి. సో అది కూడా స్టిచ్ చేసేస్తాను. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. మనము ఈ విధంగా ఏం చేయాలి అంటే మనం ఎక్కడెక్కడైతే లైన్స్ డ్రా చేసుకున్నామో సో అంతా పార్ట్ అయితే ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇది సెంటర్ అండి, ఇది సెంటర్ కాబట్టి నేను త్రీ సైడ్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను అన్నమాట. మీకు కావాలంటే మీరు ఫోర్ కూడా చేసుకోవచ్చు, కానీ నేను జస్ట్ త్రీ మాత్రమే స్టిచ్ చేశానండి. ఇవి వచ్చేసి ఇక మనకి ఇక్కడ నుంచి కంటిన్యూ అన్నమాట. ఇది బ్లౌజ్ సెంటర్ అండి, బ్యాక్ సైడ్. సో వీటికి వచ్చేసి నేను జస్ట్ టూ టూ మాత్రమే స్టిచ్ చేస్తాను. ఇలా అన్నిటికీ ఇలా అన్నిటికీ అయితే స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్గా లుక్ అనేది ఎలా ఉంటుందో అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో చూసారు కదండి, నేను ఇది చేయాలండి అది. సో ఈ బ్యాక్ సైడ్ ఈ గ్యాప్స్ అయితే ఫిల్ చేయాలన్నమాట. కానీ దానికన్నా ముందు ఈ ప్రాసెస్ అయితే టోటల్ బ్లౌజ్ అంతా కంప్లీట్ చేద్దామని అయితే మీకు చూపిస్తున్నాను. సో బ్లౌజ్ బ్యాక్ సైడ్ అయిపోయింది, ఫ్రంట్ సైడ్ కూడా చేసేసానండి ఇదే విధంగా కాబట్టి. కానీ హ్యాండ్స్ అనేది కొంచెం అంటే ప్రాసెస్ అయితే ఇదే, కానీ ప్యాటర్న్ అనేది కొంచెం ఇలా ఇలా అనేసి కొంచెం మారుద్దాం అనుకుంటున్నాను అనుకుంటున్నానంటే హ్యాండ్స్ వచ్చేసి నేను ఈ ఫ్లవర్కి కొంచెం గ్యాప్ అయితే నేను కొంచెం తీసుకున్నానండి, కొంచెం పైకి అనేసి పెట్టాను అనమాట. ఎందుకు అంటే హ్యాండ్ మొత్తం ఫిల్ అయిపోవాలి, గ్యాప్ అనేది కనిపించొద్దని. ఇప్పుడు నేను ఈ ఫ్లవర్ అనేది నేను డౌన్ సైడ్ ఇక్కడే తీసుకున్నాను అనుకోండి, సో ఇదంతా పైన గ్యాప్ అనేది మిగిలిపోద్ది అనమాట. సో ఈ గ్యాప్ అనేది లేకుండా ఎలా అంటే మనకు టోటల్ హ్యాండ్స్ అంతా ఫిల్ అయి ఉంది అన్నట్టు వర్క్ ఉండాలి అనేసి నేనేం చేశానంటే జస్ట్ మిడిల్ అన్నమాట, మిడిల్లో ఉంది మనకి ఫ్లవర్ అయితే మిడిల్లో ఉందండి. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, మనకి కింద గ్యాప్ అనేది కూడా కనిపించకూడదు. సో దీన్ని కూడా ఫిల్ చేయాలి కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ వర్క్ అనేది ఇది జస్ట్ ఇలా అన్నమాట. ఇలా మనకి డౌన్ సైడ్, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి డౌన్ సైడ్ వస్తున్నట్టు. సో ఈ విధంగా అయితే నేను ఇక్కడ తీసుకుందాం అనుకుంటున్నాను. సో దీనికి వచ్చేసి ఈ విధంగా తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు దీనికి వచ్చేసి ఎలా అంటే ఈ విధంగా అన్నమాట. మనకి గ్యాప్స్ అనేది ఎక్కడుంటే అక్కడ ఫిల్ చేసుకుందాం అనేసి అయితే నేను ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి గ్యాప్ అనేది కనిపించకూడదు అన్నమాట. సో ఇలా ఇప్పుడు లాస్ట్కి వచ్చేసి మనకు దీనికి మనకి ఇక్కడ గ్యాప్ ఉంది కాబట్టి ఈ విధంగా.
చూసారుగా ఈ విధంగా అన్నమాట. సో ఈ విధంగా జస్ట్ ప్యాటర్న్ అయితే అదేనండి. దీన్ని అయితే ఎలా స్టిచ్ చేశానో ఇది కూడా సేమ్ టు సేమ్, కాకపోతే మాత్రం జస్ట్ మనకు వీటికి మనము ఎలా అయితే మనము తీసుకున్నామో షేప్స్, దీనికి వచ్చేసి కొంచెం పైన, దీనికి వచ్చేసి ఇట్లా కిందికి డౌన్ అవుతున్నట్టు ఎలా తీసుకున్నానో సో అది కూడా దీనికి మనకు గ్యాప్స్ అనేది ఎక్కడ ఉందో అక్కడ అలా తీసుకుందామనేసి అయితే నేను దీనికి సపరేట్ చూపించాను అనమాట. ఈ విధంగా ఇక్కడ ఇదైతే ఎలా స్టిచ్ చేశానో సో ఇప్పుడు హ్యాండ్స్ కూడా టూ హ్యాండ్స్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసి తర్వాత ప్రాసెస్ అనేది మనకి ఫిల్లింగ్ ప్రాసెస్ అయితే ఉంటుందండి, అది చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, టోటల్ ఇదే విధంగా టూ సైడ్స్ అన్నమాట ఒక అనేసి నేను టోటల్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసానండి. ఈ విధంగా హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ బ్యాక్ అన్నమాట మొత్తం అయితే స్టిచ్ చేసేసాను. ఇప్పుడు దీని తర్వాత మనకి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇది ఉంది చూడండి, ఈ గ్యాప్ అన్నమాట. ఇలా ఒక రో ప్రకారం వచ్చే విధంగా ఈ గ్యాప్స్ని అయితే మనం ఫిల్ చేయాలన్నమాట. సో దీనికోసం అయితే నేను కొన్ని mirrors అయితే తీసుకున్నానండి, రియల్ mirrors అన్నమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను రియల్ mirrors అయితే యూస్ చేస్తున్నాను. సో వీటిని వచ్చేసి నేను ఏం చేస్తానంటే ఇలా అన్నమాట, నాకు ఎక్కడ కొంచెం గ్యాప్ అనిపిస్తే అక్కడ ఈ విధంగా అయితే పేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నాకు ఎక్కడ గ్యాప్ అనిపిస్తే అక్కడ ఈ విధంగా అనేసి నేను mirrors అనేది పేస్ట్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం అయితే పేస్ట్ చేసుకున్నానండి. గ్యాప్ అనేది మరీ ఎక్కువ కాకుండా జస్ట్ ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా నాకు ఎంత ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్లో అయితే ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలి అంటే చూడండి, నేను వచ్చేసి రింగ్స్ అయితే చేసుకున్నానండి. నేను ఈ బ్లౌజ్లో అయితే ఏ కలర్స్ థ్రెడ్స్ అయితే యూస్ చేశానో అవే కలర్స్ తోటి దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయండి. ఫిఫ్టీ ఫైవ్ రింగ్స్ అయితే చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ రింగ్స్ అనేది యూస్ చేసి నేను ఈ mirrors అనేది స్టిచ్ చేసుకుంటాను. అది ఎలానో చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి నాకు ఇక్కడ దగ్గరలో ఈ ఏరియా వరకు అయితే నాకు బ్లూ కలర్ లేదన్నమాట. సో ఇక్కడ ఉంది కాబట్టి నేను ఈ బ్లూ అయితే ఇక్కడ యూస్ చేస్తానండి. అంటే మనకి ఇక్కడ ఏ కలర్ అయితే లేదో దగ్గరలో ఆ కలర్ అయితే యూస్ చేసి ఈ విధంగా రింగ్ అన్నమాట అనేసి స్టిచెస్ అనేది కొంచెం దగ్గర దగ్గరగా వేసుకుంటూ కనిపించకుండా థ్రెడ్స్ అనేది కనిపించొద్దండి. మీకు ఒకవేళ కనిపించినా పర్లేదు అనుకుంటే మీరు సేమ్ కలర్ థ్రెడ్ అనేది యూస్ చేయండి. నేను జస్ట్ అన్నిటికీ కాటన్ థ్రెడ్తో అయితే నేను గోల్డ్ కలర్తో అయితే ఇలా స్టిచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి నేను కనిపించకుండా ఇలా కొంచెం కొంచెంగా స్టిచ్ చేస్తున్నాను. ఈ రింగ్ ప్రాసెస్ అనేది నేను లాస్ట్ వీడియోలో ఒకటి చేశానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే దాంతో ఒక డిజైన్ కూడా చేశానన్నమాట. ఎవరికైనా ఇక్కడ మీకు నేను రింగ్ ప్రాసెస్ చూపించట్లేను, ఎందుకంటే లాస్ట్ టైంలో క్లియర్గా చూపించానండి. రింగ్ ఎవరికైనా మీకు ఈ ప్రాసెస్ అనేది కావాలనుకుంటే మాత్రం లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అక్కడ చెక్ చేసుకోండి. చూసారుగా, ఇంతేనండి. ఒక mirror అయితే మనది అయిపోయింది. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ఇక్కడ దగ్గరలో మళ్ళీ మనకి కన కనకాంబరం కలర్ లేదన్నమాట. అందుకనేసి మళ్ళీ ఇక్కడ నేను ఆ కలర్ అయితే ఇలా యూస్ చేస్తాను. సో ఇదే విధంగా మళ్ళీ దగ్గర దగ్గరగా స్టిచెస్ అనేది వేసుకుంటూ దీన్ని కూడా ఇలా చుట్టూరా చూసారు కదండి, అయిపోయిందన్నమాట. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో ఫినిషింగ్. ఇప్పుడు ఇదే విధంగా నాకు ఇక్కడ ఏ ఏ కలర్స్ అయితే నాకు దగ్గరలో లేవో ఆ కలర్స్ రింగ్స్ అనేది యూస్ చేసేసి నేను టోటల్ mirror అయితే స్టిచ్ చేస్తానండి. సరే కదా ఫ్రెండ్స్, మొత్తం టోటల్ అయితే స్టిచ్ చేసేసానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చిందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ బ్లౌజ్ అయితే.
సో ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే, సో ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే, ఇగో ఫ్లవర్కి సెంటర్లో ఒక mirror ఇది కూడా పేస్ట్ చేసేసానండి. ఇప్పుడు వీటికి చుట్టూ ఏం చేయాలంటే నేను షుగర్ బీట్ ప్రాసెస్ అనమాట. వీటికి చుట్టూరా షుగర్ బీట్స్ అనేది స్టిచ్ చేస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, నేను థ్రెడ్లో అయితే షుగర్ బీట్స్ అయితే ఎక్కించుకున్నానండి. సో ఒక mirror అనేది నాకు చుట్టూరా కవర్ అవ్వాలి అంటే నాకు థర్టీ వన్ షుగర్ బీట్స్ అయితే అవసరం వస్తుందండి. సో థర్టీ వన్ అయితే ఫిల్ చేసుకున్నాను. సో ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక్కొక్క దాన్ని ఏం చేయాలి అంటే టూ టూ బీట్స్కి ఒకసారి ఇలా స్టిచ్ చేసు వేసుకోవాలి. సో స్టిఫ్గా అనేది ఉంటుందండి, కదలకుండా మనకి అలా mirror చుట్టూ స్టిఫ్గా కదలకుండా ఉండిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా అన్నమాట. ఈ విధంగా నేను ప్రతి ఫ్లవర్కి సెంటర్లో ఇలా mirror అయితే పేస్ట్ చేసుకున్నాను. అన్నిటికీ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చూడండి, ప్రాసెస్ కూడా మనకి ఇప్పుడు అయిపోయిందన్నమాట. ఈ ప్రాసెస్ కూడా అయిపోయినాక మనము నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇలా కావాలంటే ఉంచుకోవచ్చండి, లేదు అంటే మాత్రం మనకి ఇక్కడ కొంచెం కొంచెం గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో మనం ఏం చేయాలంటే లీఫ్ లాగా, అంటే ఫ్లవర్ ఉంది కాబట్టి జస్ట్ కొంచెం లీఫ్ లాగా ఏదో కొంచెం డ్రా చేసి చిన్న చిన్నగా స్టిచ్ చేస్తే జస్ట్ అక్కడొకటి అక్కడొకటి ఇలా పల్స్ కానీ, ఈ గోల్డ్ పల్స్ అండి, ఈ రెండు యూస్ చేశాను కదా, ఇది వచ్చేసి అక్కడొకటి అక్కడొకటి కుట్టుకుంటే మనకి టోటల్గా వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి నేను ఏం చేస్తానంటే ఇక్కడ ఫ్లవర్ ఉందండి, ఈ ఫ్లవర్కి వచ్చేసి నేను ఇక్కడ కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంది కాబట్టి త్రీ పెటల్స్ అయితే నేను ఈ విధంగా స్టిచ్ చేసుకుంటాను, త్రీ లీవ్స్ అన్నమాట. ఈ విధంగా త్రీ లీవ్స్ అయితే ఇక్కడ స్టిచ్ చేసుకుంటాను. అండ్ సో ఈ విధంగా నేనేం చేస్తానంటే అక్కడొకటికి ఎక్కడెక్కడైతే నాకు గ్యాప్ అనిపిస్తుందో ఆ గ్యాప్ ప్లేస్లో ఈ విధంగా ఫ్లవర్ లీఫ్ అయితే నేను డ్రా చేసుకుని స్టిచ్ చేసుకుంటాను అన్నమాట. దాదాపు నేను స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది మనకి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, దాదాపు చాలా వాటిలో అయితే నేను చూపించానండి. కాబట్టి ఇప్పుడు నేను ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ ఏం చూపించట్లేను. సో ఈ ఫైనల్గా నేను ఈ లీఫ్ అండ్ అక్కడొకటి అక్కడొకటి ఇలా పల్స్ అండ్ ఈ ఫోర్ ఎంఎం ఈ బీడ్స్ అన్నమాట, ఈ రెండు స్టిచ్ చేసేసి మొత్తం లాస్ట్కి ఫైనల్గా బ్లౌజ్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను, ఓకేనా. చూసారు కదా ఫ్రెండ్స్, నేను దాదాపు ఈ లీవ్స్ కూడా స్టిచ్ చేసేసానండి. మనకు కొంచెం కొంచెం గ్యాప్ ఉండేది కదా, ఇప్పుడు చూడండి గ్యాప్ అనేది లేకుండా ఇక్కడ చిన్న చిన్న లీవ్స్ అండ్ ఇక్కడొకటి ఇక్కడొకటి అక్కడొకటి ఇలా పల్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. దీనివల్ల చూడండి మొత్తం ఫిల్ అయినట్టు గ్యాప్ అనేది లేకుండా నీట్గా ఉందన్నమాట. చూడండి ఇదైతే మనకి ఫైనల్ లుక్ అన్నమాట. సో ఇదే విధంగా హ్యాండ్స్లకు కూడా మనకి ఎక్కడ గ్యాప్ అనేది కొంచెం అనిపిస్తుందో అక్కడ లీవ్స్ ఇలా పెట్టేసి మొత్తం అయితే ఫిల్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా లుక్ అయితే ఇదండి. సో ఇది మన బ్లౌజ్ అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందా? మీకు కూడా ఈ బ్లౌజ్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.